అందరికీ నమస్తే అండి. వినేవాడు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని సొలు మాటలన్నా చెప్తాడండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడంట. ఎవరో ఊహించని విధంగా ఎవరో ఊహించని విధంగా నేను రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాను, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని మొత్తాన్ని నాశనం చేసేసాడు అని మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
మెకానిజంలో లంచాలు లేకుండా, వివక్ష లేకుండా అసలు గ్రామాలలో ఏదైనా ప్రభుత్వ పథకాలు ఇవ్వగలుగుతామా, ఇవ్వడం సాధ్యమేనా అని అనిపించే పరిస్థితి నుంచి లేదు ఇది సాధ్యమే అని చెప్పి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చాం.
ఎక్కడ లంచాలన్నా మొత్తం నువ్వే నొక్కెత్తని. ప్రతి పథకంలోని కూడా స్కామే కదా. మనం ఎంతో కొంత తినేయకుండా ఏ పథకాన్ని మనం అమలు చేస్తాం చెప్పు? ఏ పథకం అయినా సరే ప్రతి పథకంలోని మన చేతి హస్తం అన్న, మన జేబులోకి ఎంతో కొంత రావాలి ఖచ్చితంగా. ఏ పథకం అమలు చేసినా నీ చేతిలోకి ఎంతో కొంత రావాల్సిందే. ఇక్కడి నుంచి మాట్లాడతాడు మార్పులంట, అవి కూడా వినిపిస్తాను ఒకసారి వినండి.
ప్రతి గ్రామంలోనూ సచివాలయ వ్యవస్థ, ప్రతి యాభై అరవై ఇళ్లకు వాలంటీర్ వ్యవస్థ, లంచాలు లేకుండా వివక్ష లేకుండా ప్రతి పథకము దాదాపుగా ఐదు వందల నలభై రకాల సేవలు గ్రామంలోనే ఇంటి వద్దకే డోర్ డెలివరీ.
అబ్బో
గ్రామ స్వరాజ్యానికి నిజమైన అర్థం చెప్తూ వివక్ష లేకుండా, లంచాలు లేకుండా ప్రతి ఇంటికి మంచి చేయగలిగిన పరిస్థితులు ఈ ఐదు సంవత్సరాల పాలనలోనే, గత ఐదు సంవత్సరాల పాలనలోనే చూసాం.
చెప్పు, ప్రతి ఇంటికి ఏ విధంగా నువ్వు మంచి చేసావు? ఉపాధి కల్పించావా? లేదంటే వాళ్ళ కుటుంబంలో ఎవరైనా సరే చదువుకున్న పిల్లో పిల్లోడో ఉంటే వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు కల్పించావా? వాళ్ళ జీవితాలు ఏమైనా బాగు చేసావా? చెప్పు, ఎవడికి మంచి చేసావు చెప్పు. నువ్వు చెప్పించి ఎవరి చేతైనా సరే, ఇగో జగన్మోహన్ రెడ్డి వల్ల మా కుటుంబం బాగుపడింది, ఆర్థికంగా మా కుటుంబం మెరుగుపడింది, మేము మా జీవితంలో మేము స్థిరపడ్డాము, మేము బ్రహ్మాండంగా ఉన్నాము, దానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్పించి ఎవరితో చెప్పిస్తావు? నిన్ను నీ కార్యకర్తలు ఇవాళ కూడా బండబూతులు తిడతా ఉంటే, ఇవాళ కూడా నీ కార్యకర్తలు నిన్ను బండబూతులు తిడుతున్నారు. నువ్వు ప్రతి కుటుంబానికి నువ్వు మేలు చేసేసావా ఇటు పథకాల ద్వారాగానా? చేసిన అప్పే అంత, నువ్వు పంచింది ఎంత, నువ్వు తినేసింది ఎంత, ఎవరికి నువ్వు పాఠాలు చెప్పేది ఇక్కడ? ప్రతి కుటుంబానికి మంచి చేసేస్తే మనకు పథకాన్ని ఎందుకు వస్తాయన్నా? అది కదా సమస్య.
ప్రతి కుటుంబానికి మంచి చేసేసావు, ఓకే. పదకొండు ఎందుకు వచ్చినాయి మనకి? మనకు వచ్చింది పదకొండే కదా. కాస్త మాట్లాడే ముందు ఆ పదకొండు నెంబర్ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడన్నా. మనకు వచ్చింది పదకొండే, మనకు ఒక వంద వచ్చేయలేదు, ఒక డెబ్బై వచ్చేయలేదు, ఒక యాభై వచ్చేయలేదు, జస్ట్ పదకొండు వచ్చినాయి అన్న. ఆ పదకొండు వచ్చినాయి, ఆ పదకొండు చూసైనా సరే వాటిని గుర్తుంచుకొని ఓ మనకు పదకొండే వచ్చినాయి, ప్రజలు మనకే ప్రతిపక్ష హోదా కూడా మనకి ఇవ్వలేదు కాబట్టి మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలి. ఇంక ఈ స్క్రిప్ట్ వదిలేయాలి మనం. ప్రతి కుటుంబానికి మంచి చేసేసాము, నా ఫోటో మీ ఇంట్లో ఉండాలి, మీ కొంపలో ఉండాలి, పొద్దున్నే దేవుడితో పాటు నాకు కూడా రెండు అగరత్తులు వెలిగించేయండి, ఇలాంటి డైలాగులు కొట్టామన్నా. మన మంత్రుల చేత మన ఎమ్మెల్యేల చేత నీ ఫోటో నీ బొమ్మ మా రోజైతే ఏకంగా డైరెక్ట్గా తీసుకెళ్ళి దేవుడి మొన్న అంటించేసింది. నేను మా నెత్తి మీద రుద్దేసే ప్రయత్నం అన్న. సిగ్గు అనిపించట్లేదు. ప్రతి ఇంటికి నేను మంచి చేసేసాను, ఎవడికి మంచి చేసేసావు? ఒకవేళ నిజంగా ప్రతి కుటుంబానికి మంచి చేసి ఉంటే నీకు పదకొండు సీట్ల కంటే ఎక్కువ రావాలి, కనీసం ప్రతిపక్ష హోదా అయినా వచ్చేది అన్నా. ప్రజలందరూ కాంట్రించి ఉమ్మి ఉమ్మేసిన తర్వాత నువ్వు ఎలాంటి పనికి మాలిన డైలాగులు కొట్టమాక. మాట్లాడు ఇంకా.
ఎప్పుడు ఊహించలా బడ్జెట్లో ఈ మాదిరిగా పెట్టగలుగుతారు, ఈ మాదిరిగా బడ్జెట్లో ఈ మాదిరిగా క్యాలెండర్ ఇచ్చి మరి ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తామో చేయగలుగు చేస్తామో చెప్పి ఇచ్చిన ప్రభుత్వం దేశ చరిత్రలో బహుశా ఏది ఉండిండదు, ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ఏకంగా రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు.
అన్నా ప్రతిసారి పథకాలు పథకాలు పథకాలు, కేవలం పథకాలతోనే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కానీ వాళ్ళ జీవితాలు కానీ మారిపోతాయి అనుకుంటే నీ పిచ్చితనం అది. మనకంటే కింద రాష్ట్రాలన్నా అంటే పక్క రాష్ట్రాలు తీసుకోపోని, ఒరిస్సా కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, ఆ బీహార్ సైడు, లేదంటే అస్సాం అని ఆ ప్రాంతాలు ఒకసారి చూడన్నా. అక్కడ ప్రభుత్వాలన్నీ ప్రజలకు మేము ఇది ఇచ్చేస్తాం, అది ఇచ్చేస్తాం, ఆ పథకం ఫ్రీ, దాంతోపాటు ఇది ఇచ్చేస్తాం అని చెప్పేసిన వాళ్ళే సంవత్సరాల తరబడి ఎక్కడుంది వెళ్ళి చూడు. కావాల్సింది పథకాలు కాదన్నా, పథకాలతో పాటు అభివృద్ధి కూడా కావాలి. ఐదేళ్ల కాలం పాటు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రంలో ఏనాడైనా సరే ఎక్కడైనా సరే ఒక చిన్న రోడ్డు వేసిన పాపాన్ని పోయావా? కనీసం మరమ్మతులను చేసావా? చేయలే. ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో చదువుకున్న యువత ఉన్నారు, ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన కర్మ పట్టింది. పక్క రాష్ట్రానికి దేనికి వెళ్ళాలయ్యా?
మన మంత్రి లేడా? మేము లేమా? మేమే పరిశ్రమలు తీసుకొస్తాము, ఇక్కడికి పెట్టుబడులు తీసుకొస్తాము, మీకు ఉపాధి ఉద్యోగం ఇక్కడే కల్పిస్తామని చెప్పావు ఏ రోజైనా? పోనీ ఇప్పటికైనా చెప్తున్నావా? నారా లోకేష్ గారు నువ్వు సిగ్గుపడు. మంత్రి అయినప్పటి నుంచి మీలాగా లేగ్గా మాట్లాడట్లా, లేఖితనంగా మాట్లాడట్లా. ఆయన ఏ మేరకు చేయాలో ఎంతవరకు చేయాలో ఆయనకు సాధ్యమైనంత వరకు ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తున్నాడు ఆయన. యువతకే ఉపాధి కల్పించే ప్రయత్నం తీసుకు ఆయన అడుగులేస్తున్నాడు అన్న. మనలాగా మంత్రుల చేత అమనాభూతులు తిట్టించేయట్లా, ఆయన మంత్రిగా ఉండి బూతులు మాట్లాడేట్లా. అరే మాట్లాడితే పథకాలు పథకాలు పథకాలు, ఇంకా భజన మానే అన్న. చెప్పు, ఓ చదువుకున్న యువతకే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, మీరు ఆర్థికంగా బలపడాలి, మీ భవిష్యత్తు బాగుండాలి, మీరు జీవితంలో స్థిరపడాలి, ఎంతసేపు మీరు ప్రభుత్వాల మీద ఆధారపడకూడదు. మేము సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం కదా అని సంవత్సరం మొత్తం ఆ ఇచ్చే పదిహేను వేల రూపాయల కోసం ఎదురు చూడకూడదు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే దానికి సహాయంగా దానికి తోడుగా ఏదో ఒక పథకం ద్వారాగా ప్రభుత్వం మీకు ఏదో చిన్న చేయూత సహాయం అనుకోవాలి. మనం చేసేది ఇప్పుడు కూడా సంక్షేమం అన్నా సహాయంగానే చేయాలి. అంటే దాని మీద ఆధారపడిపోయేలా చేయకూడదన్నా, పిచ్చితనం అంటారు దాన్ని. అరే ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు, అరే వాటితో పాటు డెవలప్మెంట్ గురించి కూడా మాట్లాడాయా? రోడ్లను కంపెనీలను ఇంకా బొచ్చుడు ఉన్నాయి, ఇంకా మనకి చెప్పుకుంటా పోతే వాటి గురించి వదిలేసాడు. మాట్లాడితే సంక్షేమ పథకం కర్మ.
లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ప్రతి ఇంటికి అందించగలిగిన అందించగలిగిన పాలన నుంచి ఈరోజు మళ్ళీ జన్మభూమి కమిటీలు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరగడాలు, ఉన్నవన్నీ కటింగ్లు, అసలు ఏ స్కీములు లేని పరిస్థితి.
చే సిగ్గుపడన్నా, నీకు ఇంకా సిగ్గు అనేది రాలేదన్నా. నువ్వు అధికారంలో ఉండగా ఇసుక అమ్మేసావు, మందు అమ్మేసావు, చెయ్యని వ్యాపారం అంటూ ఏమీ లేవు, అన్నీ చేసేసావన్నా. అనకూడదేమో ఒక్క ఆ పని తప్పితే పది మంది మొఖాన్ని తుపుక్కు ఉమ్మేస్తానని ఆగిపోయావు. కానీ లేదంటే కలకత్తా నుంచో ముంబై నుంచో వాళ్ళని తీసుకొచ్చి ఆ వ్యాపారం కూడా డైరెక్ట్గా ప్రభుత్వం చేయించేసేది. అంత నీచానికి దిగజారిపోయి నువ్వు మనం పరిపాలించామన్నా. దయచేసి ఇంక ఈ మాటలు వద్దు. పక్కన డిస్టర్బెన్స్గా ఉంది, నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా పూర్తిగా.